జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 సత.
SREE BHARAT వీక్షకులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. రుచుల గురించి చెప్పుకున్నాము. భాషలో, మన తెలుగు భాషలో ఎన్ని రకాల ఇతర భాషా పదాలు వచ్చి ఎంతగా స్థిరపడిపోయినాయి అంటే ఆంగ్ల పదాలు లేకుండా ఒక వాక్యం మాట్లాడడం చేత కాకుండా అయిపోయింది మనకు. నేను నాలాంటి తెలుగు మీద అభిమానం ఉన్నవాళ్ళు మాత్రం ఎప్పుడైనా మరీ తరచుగా కాకుండా అక్కడక్కడ అప్పుడప్పుడు ఇతరులు అంటే ఎవరైనా మనతో మాట్లాడడానికి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థం కావాలనే ఉద్దేశంతో కొన్ని ఇంగ్లీష్ పదాలు వాడడం ఉంటుంది తప్ప పూర్తిగా తెలుగు మాట్లాడడమే నాకు ఇష్టమైన విషయం. తెలుగు అంటే వీరాభిమాని అని నన్ను చెప్పుకోవచ్చు. మొన్న ఈ మధ్యన కొత్త రకం వంటకాలు చేసుకోవడం నాకు చాలా బాగా ఇష్టం. అందుకని యూట్యూబ్ చూస్తున్నాను అనమాట. ఒక ఆవిడ ఏదో చెప్తున్నది వింటున్నాను. ఇవన్నీ కూరగాయ ముక్కలు, వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి, నైఫ్తో కట్ చేసుకోవాలి, తర్వాత ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని దానికి యాడ్ చేసుకోవాలి. ఇది మస్టర్డ్ సీడ్స్ యాడ్ చేసుకోవాలి, జీలకర్ర యాడ్ చేసుకోవాలి, అన్నీ యాడ్ చేసుకోవాలి. దాన్ని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలని చెప్పొచ్చు. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి కుక్ అయిందో లేదో చూసుకోవాలి అని చెప్తున్నది అనమాట. అది కుక్ అయిందో పిల్లయిందో అసలు వంటకం తయారైందో లేదో ఎవరికి తెలియదు. ఇన్ని ఇంగ్లీష్ పదాలు వాడకపోతే ఏమైంది తల్లి? బాణలు పెట్టుకోండి, నూనె పోసుకోండి, గరిట తీసుకోండి, ఆవాలు మెంతులు జీలకర్ర పోపు గింజలు వేసుకుని వేయించుకోండి అని చెప్పొచ్చు కదమ్మా. ఇన్ని ఇంగ్లీష్ పదాలు వాడాలా అనిపించింది నాకు. ఇట్లా వాడకుండా మన తెలుగు మనం హాయిగా మాట్లాడగలిగితే ఎంత బాగుంటుంది అని. పేర్లు తీసుకుందాం. గణేష్, రమేష్, సురేష్, ప్రకాష్ అంటుంటారు. షకార పొల్లు పెడతారు చివర. కాదండి, ఈశ్వరుడు శకారం, శకటం అని రాస్తాం కదా, ఆ శకారం స ష ష మూడు ఉన్నాయి కదా. రెండోది అనమాట మెలిక ష అంటాం కదా, అది.
రమేశుడు అంటే రమాదేవి భర్త మహావిష్ణువు, సతీశుడు సతీదేవి భర్త ఈశ్వరుడు పరమేశ్వరుడు, సరస్వతీశుడు లేదా వాగ్దేవీశుడు అంటే సరస్వతీదేవి భర్త బ్రహ్మదేవుడు, ఈశుడు అంటే పరమేశ్వరుడు, అన్నిటికీ ప్రభువు అని పేరు. మరి ఇంగ్లీష్లో వాళ్ళకి శకారం లేదమ్మా, సరళం వాళ్ళకి సరళ ఉంది, విషం ఉంది, శకటం కానీ శారద కానీ లేవు. అక్షరాలే లేని భాష కదా. నేను తిట్టమంటే బాగా తిడతా ఇంగ్లీష్. దాని అవసరం ఎంతవరకు అంతవరకే మన జీవితాల్లో. అదే పట్టుకుని వేలాడకూడదు మనం. భాషాభిమానం ఉండొచ్చమ్మా, కాదని అనడం లేదు, ఉండాలి. అభిమానం లేకపోతే ఏ భాష నేర్చుకోలేము. వ్యవహారం కావాలి కనుక భాష నేర్చుకుంటాము. అంత మాత్రం చేత అదే వాడుతూ ఉండకూడదు. డోర్ తీయండి, వాటర్ ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి, తలుపు తీయండి అనొచ్చు కదమ్మా. గడియ తీయండి, బోల్ట్ పెట్టండి, ఇంత అవసరం లేదు. రమేషుడు శకారం, రమేష్ అని రాయాలి, సురేష్ అని రాయాలి, సతీష్ అని రాయాలి, కిషోర్ అని రాస్తున్నారు. సింహ కిషోరము అని రాసినప్పుడు ఏం రాస్తున్నామమ్మా? శకారం రాస్తున్నాం. కిషోరము, కొదమ సింహం అని అర్థం. సింహ కిషోరం అంటే చిన్న సింహం, కూనకి పెద్ద సింహానికి మధ్య స్థాయిలో ఉంది, కౌమార దశలో ఉంది అని. మరి అట్లాంటప్పుడు ఒక ఆయన రాసేవాడు, మాకేదో కాలం రాసేవాడు ఆంధ్రప్రభలో ఉన్నప్పుడు, కిషోర్ అని రాసుకున్నాడు. నేను దిద్దే పేరు, చాలా thanks madam అన్నాడు. ఎందుకంటే మన పేరే మనం తప్పుగా రాసుకుంటున్నాక అది తప్పని తెలియకుండానే తప్పు రాస్తున్నప్పుడు ఇక మిగిలిన వాళ్ళ తప్పులు మనం ఏం చెప్తామమ్మా, చెప్పడానికి వీల్లేదు. అందువల్ల రమేష్, సతీష్, సురేష్, ప్రకాష్ అని రాయండి. ప్రకాశం అని రాసినప్పుడు శకారం రాస్తున్నాం కదా, మరి ఇంగ్లీష్లో రాసినప్పుడు ఎస్హెచ్ రాస్తాడు, ఎందుకంటే శకారం వినబడాలని. వాడు శకారం ఎగరగొట్టేసి షకారం చెప్పి ప్రకాష్, సురేష్, రమేష్, సతీష్ వినడానికి ఘోరంగా ఉంది. నన్ను క్షమించాలి పేర్లు పెట్టుకున్న వాళ్ళందరినీ. ఇప్పుడు ఇంకా మార్చుకోలేరు కానీ కనీసం ఉచ్చారణలో ఉన్న అట్లా చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇక పొట్టల్లో చుక్కలున్న పదాలు ఉన్నాయి. కథ, గాథ, మథనం, వ్యథ, ఇవన్నీ పొట్టల్లో చుక్కలు పలకడం మానేశారు, ఒత్తులే మానేశారు అనుకోండి. కథ అని చెప్పాలి మనం. ప్రకృతి పదం కథ అయితే దాని వికృతి కథ. వికృతి పదం కథ అన్నప్పుడు లేదు వ్యత అన్నప్పుడు దాని ప్రకృతి పదం వ్యథ అని కానీ కథ అని కానీ ఉంటుందని సులభంగా తెలిసిపోతుంది. ఒత్తులు పలకడం అలవాటైతే ఏ పదం ఎట్లా రాయాలో ఎట్లా ఉచ్చరించాలో తెలుస్తుంది. అందువల్ల మనం పిల్లలకు మనం చెప్పగలుగుతాం.
కథ అనడం లేదు, కథ కథ అన్నా పర్వాలేదు, పూర్తిగా తెలుగు పదం. వీధి అని ఉంది, వీధి అంటున్నారు, పొట్లో చుక్క తీసేసి వీధి అంటున్నారు, తప్పు కదా. పూర్తిగా తెలుగు చేయండి, వీధి ఒత్త తీసేయండి, వీధి అనండి, కథ అనండి, తెలుగు పదం అవుతుంది. తమిళులకి అక్షరాలు లేవు. అంటే మనకి కవర్గం నుంచి పవర్గం దాకా 25 అక్షరాలు, కచ్చడి తప్ప వరుసగా పరుషాలు ఉన్నాయి మనకి. కక్క గగ్గంగ చచ్చ జజ్జన్య టట్టడఢన్న తత్త దద్దన పప్ప బబ్బమ్మ, 25 అక్షరాలు. తమిళులకి కాంగ చాన్య టాణ తాన్న పామ 10 అక్షరాలు ఉన్నాయి. మధ్యలో ఉన్న 3 లేవు, పరుషాలు లేవు. పరుషాలు ఉన్నాయి, సరళాలు లేవు. అందువల్ల పరుషాలు రాసి సరళాలు చదువుతారు, సంయుక్త అక్షరాలు పలకరు వాళ్ళు. రాక్షసి అని మనం హాయిగా రాస్తాం, షకారం పెట్టి పక్కన సి రాస్తాం. కాదు, రాట్ చసి అని రాస్తారు. మహాలక్ష్మి మహాలక్ష్మి అని రాస్తారు, అకారం పలకరు. దాని ముందు వేరే అచ్చు పెడతారు. ఇప్పుడు లోకం అని ఉంది, ఉలగం అంటారు. రోలు అని ఉంది, ఊరల్ అంటారు, అట్లా అనమాట. అందువల్ల ఒత్తులున్న పదాలు ఉన్నది ఉన్నట్టుగా ఉచ్చరిస్తే మన ఊపిరితిత్తులకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఊపిరితిత్తులకు వ్యాయామం జరగడం వల్ల జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. మంత్రోచ్చారణ చేస్తున్నప్పుడు ఆ మంత్రాల వల్ల లోపల సిస్టమ్ అంతా బాగుపడుతూ ఉంది, ఆరోగ్యం బాగుంటున్నది. ఓంకారం ఇన్ని నిమిషాల పాటు జపం చేయండి, విఠోబా విఠోబా అనండి, విఠలా విఠలా అనండి అని వీడియోలు చూస్తూ ఉంటాం. ఒత్తులు ఎందుకు పలకమంటారంటే మన నాలుక తిరగడం ఒకటి, చక్కటి ఉచ్చారణకు నాలుక అలవాటు పడుతుంది అదొకటి, దానివల్ల మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కథ అని అనుకున్నాం కదా, కథ అనడం లేదు ఇప్పుడు, కథ సరే. ఇంకొంచెం ముందుకు వెళ్ళారు, కథ చెప్తారా అంటున్నారు. ఆ ఒత్తు దీనికి పెట్టారు, కథ చెప్పాలట. కథ, కథను కథ, కథ. ఎంత నేను చెప్పడానికే నేను అంత బాధపడుతున్నానంటే, telugu పట్ల అభిమానం ఉన్న వాళ్ళందరికీ ఆ పెద్ద ఒత్తులు పలకపోతే ఏమొచ్చే అంటే, సినిమా వాళ్ళు మనకు ఆదర్శం కాదు కదండి. సినిమా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు. డమరుకం అని రాస్తారు వాళ్ళు, డమరుకం ఉంది, ఒత్తు లేదు దాన్ని, డమరుకం అనాలి. హిందీ వాళ్ళు కరెక్ట్గా పలుకుతారు, డమరు అంటారు వాళ్ళు, కరెక్ట్గా పలుకుతారు చాలా పదాలు. కొన్ని తప్పులు వాళ్ళు కూడా చేస్తారు అనుకోండి. అయినా కూడా వీలున్నంత వరకు ఒత్తులు పలికి మన ఆరోగ్యాన్ని కూడా బాగు చేసుకోవడం మనకు అవసరం కదా. తెలుగు భాష ఉచ్చారణ వల్ల, అంటే ఎక్కువ తెలుగు భాషలో మనం ఎక్కువ పదాలు వాడుకుంటున్నాం సంస్కృతమే. సంస్కృతాన్ని ద్వేషించే వాళ్ళు తయారైనారు కాబట్టి సంస్కృత పదాలు తెలుగులో ఉండడానికి వీల్లేదు అని వాళ్ళు వాదిస్తుంటారు. కానీ సంస్కృతం లేకుండా తెలుగు భాష లేనే లేదు. 56 అక్షరాలు అక్కడి నుంచి తెచ్చుకున్నవే మనం. మహాప్రాణాలు లేకుండా మన భాషలో పదాలే లేవు. పూర్తిగా అచ్చ తెలుగు పదాలతోటి ఒక 10 వాక్యాలు రాసామనుకోండి, మనకు అర్థం కాదు అదేమిటో. అచ్చ తెలుగు కావ్యాలు వచ్చాయి, అచ్చ తెలుగు రామాయణం అట్లాంటివన్నీ కూడా చాలా వచ్చాయి ముందు పుస్తకాలు, గొప్ప కవులందరూ రాశారు. వాటిని చదవడానికి కూడా నిఘంటువులు చూడాల్సిందే. కనుక నిఘంటువులు చూడకుండా హాయిగా మనం సులభంగా మాట్లాడాలి అనుకుంటే తెలుగుని స్వచ్ఛంగా సుందరంగా ఉచ్చరించి మనకు మనం మేలు చేసుకుందాం, మన రాబోయే తరాల వారికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుదాం. నమస్కారం.